హాయ్, హలో, నమస్తే. ఈ రోజు మనం వజ్రా డెవలపర్స్ అండ్ బిల్డర్స్ వారి ఆవాస సహిత విల్లా ప్రాజెక్ట్ లో ఉన్నాము. సో ఇది గాగిలాపూర్లోనే triplex villas కడుతున్నటువంటి ఏకైక ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. సో వీళ్ళు అంతకుముందు కూడా కొన్ని విల్లా ప్రాజెక్ట్స్ చేశారు అండ్ కస్టమర్స్ కూడా హ్యాపీ కస్టమర్స్ చాలా మంది ఉన్నారు. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ ఆవాస సహితలో విల్లాని సొంతం చేసుకున్నటువంటి హ్యాపీ కస్టమర్స్ మనతో పాటు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాము. వాళ్ళకి వజ్రా డెవలపర్స్ వాళ్ళ వర్క్ ఏ విధంగా ఉంది అండ్ వాళ్ళ విల్లా ప్రాజెక్ట్ ఎక్కడి వరకు వచ్చింది అన్ని డీటెయిల్స్ మనం తెలుసుకుందాం. హలో అండి, your good name?
Hello ma'am, my name is Valli ma'am.
Valli గారు. సార్ మీ గుడ్ నేమ్?
గురువు.
గురు గారు. ఓకే, సో ఆవాస సహిత విల్లా ప్రాజెక్ట్ గురించి మీకు ఎలా తెలిసింది first of all?
Actually two thousand twenty వన్లో ఫేస్బుక్లో ఒక యాడ్ చూసాను మేడం. సో దాంట్లో నేను శ్రీనివాస్ గారు అని ఒక ఆయన ఉండేవారు, మార్కెటింగ్ మేనేజర్.
Okay
ఆయన అప్రోచ్ అయ్యాను. సో ఆయన చెప్పారు ఇదంతా డీటెయిల్స్. అంతకు ముందర నేచర్ సిటీ విల్లాస్ని చూసారనమాట. నేచర్ city దాంట్లో మొత్తం అంతా చూశాను.
okay,
అదంతా చూసి బాగా నచ్చి మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అఫోర్డబుల్గా ఉంది అని చెప్పి చూసి, సో మేము దాన్ని బట్టి వాళ్ళతో ఫాలో అప్ చేసి ఉన్నాం అనమాట.
ఇక్కడ సైట్ కి విజిట్ చేశారా? ఇక్కడ మీకు ఎలా నచ్చింది?
చూపించారు మేడం. అంటే ప్రీ లాంచ్లోనే మేము తీసుకోవడం జరిగింది. ఇది బిఫోరే బుక్ చేసేసుకున్నాం మేము.
ఓకే, బిఫోర్ బుక్ చేసుకున్నారు.
Already almost one and half year అయింది మేడం ఇక్కడ చూసుకుని అంత.
ఓకే,
అప్పటి నుంచి మాకు బాగుంది, ఇక్కడ అంతా బాగుంది, మొత్తం పీస్ఫుల్ ఏరియా అంతా నచ్చి మేము ఇంకా తీసుకున్నాను అనమాట.
తీసుకున్నారు. ఓకే, విల్లా సైజ్ అండ్ ఏ ఫేసింగ్ లో ఉంది మీ విల్లా?
నాది ninety nine villa madam. One sixty five and two hundred sizes ఉన్నాయని చెప్పి చెప్పారు. నేను వన్ సిక్స్టీ ఫైవ్కి వెళ్ళాను. వన్ ట్వంటీ సెవెన్ villas ఉన్నాయి మొత్తం ఓవరాల్ గేటెడ్ కమ్యూనిటీలో.
ఓకే, మీ విల్లా ఫేసింగ్ ఏంటండి?
నాది ఈస్ట్ ఫేసింగ్ అండి.
East facing, super.
East facing
So మీ విల్లా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిందా అండి?
అయ్యింది మేడం. ఇప్పుడు ఫస్ట్ స్లాబ్ వేస్తానని చెప్పి అంటున్నారు, చూస్తున్నాను అది కూడా.
ఓకే, ఎమ్యూనిటీస్ ఏమేమి చెప్పారు ఇంకా?
ఎమ్యూనిటీస్ చాలా ఉన్నాయి మేడం. క్లబ్ హౌస్, తర్వాత swimming pool, jogging area చాలా ఉన్నాయి.
okay,
క్లబ్ హౌస్ అండ్
మీకు అంటే ఇక్కడ విల్లా తీసుకోవాలి అనుకున్నప్పుడు మీకు బాగా ఇంట్రెస్టింగ్ అనిపించింది.
ముందర లొకేషన్ చూసాను మేడం. బిలో టూ క్రోర్స్లో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అఫోర్డబుల్గా ఉంది అంటే, ఈవెన్ మనం బయట చూస్తే అపార్ట్మెంట్స్లో మనం వన్ అండ్ హాఫ్ క్రోర్కి మనం పెడితే జనరల్గా అపార్ట్మెంట్స్ వస్తున్నాయి. అన్డివైడెడ్ స్పేస్ కూడా just thirty three square yards అలా ఇస్తారు. దట్టు మనం ఇప్పుడు ఇక్కడ ఓన్ మన ఓన్ ప్లాట్ అనేది మనకి అయిపోతుంది.
ఓకే, అవును, ఓన్ ప్రాపర్టీ అన్నట్టు.
వన్ సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో మనం ఈజీగా మనకి ల్యాండ్ వస్తుంది, ప్లస్ కన్స్ట్రక్షన్ అది కూడా four plus home theatre room.
ల్యాండ్ వస్తుంది, కన్స్ట్రక్షన్ కూడా చేసేస్తున్నారు.
So అది నచ్చి మేము ఇక్కడికి వచ్చాం.
Okay, రైట్. సో ఉండడానికి ఫ్యూచర్ ఇక్కడ స్టే చేయడానికే తీసుకుంటున్నారు.
ఇక్కడేనండి, ఇక్కడే ఇక్కడే.
మీరు మామూలుగా ఎక్కడ ఉంటారు? ఎక్కడ?
ఇప్పుడు బీరంగూడలో ఉంటున్నాం మేడం.
ఓకే
బీరంగూడ నుంచి ఇక్కడికి వచ్చాం అనమాట.
మేడం, మీరు ఏం చేస్తూ ఉంటారు?
నేను హౌస్ వైఫ్ మేడం. మా husband software engineer, project manager.
Okay, sir work place ఎక్కడ అండి?
హైటెక్ సిటీలో జాబ్ చేస్తున్నారు మేడం. ఇక్కడ నుంచి మేము చూస్తే ట్వంటీ టూ కిలోమీటర్స్ వచ్చింది.
ఓకే.
ఆల్రెడీ అన్నీ చూసుకునే మేము ఇక్కడ తీసుకున్నాం అనమాట.
ఓకే, సో వర్క్ ప్లేస్కి కూడా కొంచెం నియర్ బై.
చాలా నియర్ బై ఉంటుంది.
సో లోన్స్ తీసుకున్నారా అండి, లేదంటే ఎలా తీసుకున్నారు ఇక్కడ విల్లా?
మేము ట్వంటీ పర్సెంట్ క్యాష్ ఇచ్చాం మేడం, ఎయిటీ పర్సెంట్ లోన్కి వెళ్తున్నాం.
ఓకే, సో లోన్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి? అంటే కంపెనీ నుంచి మీకు ఎలా ప్రొవైడ్ చేశారు ఫెసిలిటీస్?
చాలా బాగున్నాయి మేడం. చాలా బాగున్నాయి. అంటే వాళ్ళు ఇది అని పర్టికులర్గా దీన్నే తీసుకోమని ప్రెషర్ ఏం చేయరు. మనకి నచ్చిన బ్యాంక్కి మనం అప్రోచ్ అయ్యి చేసుకోవచ్చు.
ఎక్కువ ఆప్షన్స్ ఇచ్చారు.
చాలా ఆప్షన్స్ ఇచ్చారు. మీరా?
ఆ లోన్ ప్రాసెస్ ఎలా ఉంది మరి, మీకు ఈజీ అనిపించిందా?
ఈజీగానే ఉందండి, ఈజీగానే ఉంది.
ఓకే.
ఇంకా ప్రస్తుతానికి స్టార్ట్ అవ్వలేదు, ఏవో మామూలుగా జరుగుతున్నాయి. ప్రస్తుతానికైతే బాగానే నడుస్తుంది.
ఓకే,
చాలా బాగుంది మేడం. ఇక్కడంతా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు మొత్తం అందరూ కూడా. అన్ని చాలా <laughs> చాలా ఫ్రెండ్స్ అయిపోయారు.
సో రాకముందే మంచి ఫ్రెండ్స్ అయిపోయారు అనమాట. ఓకే, మరి సార్ మీరు హైటెక్ సిటీలో వర్క్ చేస్తారు, ట్రావెల్ చేస్తారు అక్కడ నుంచి అని అన్నారు కదా, సో కనెక్టివిటీ ఏ విధంగా ఉంది?
కనెక్టివిటీ బాగానే ఉంది మేడం. యాక్చువల్లీ ఇక్కడికి నాకు ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది ఆఫీస్కి ఎగ్జాక్ట్గా అయితే.
Okay, half an hour,
Half an hour to forty five minutes is maximum. O R R ఉంది, ఫోర్ ఏ ఫైవ్ రెండు ఉన్నాయన్నమాట.
five eight two exits
so two exits ఉన్నాయి. సో అంటే ట్రాఫిక్ లేకుండా వెళ్ళాలనుకుంటే ఓఆర్ఆర్ ఎక్కడం, లేదంటే నార్మల్ రూట్లో వెళ్ళిపోవచ్చు.
వచ్చు. Okay
so thirty forty five మినిట్స్లో వెళ్ళిపోవచ్చు ఆఫీస్కి.
ఓకే, ఇంకా మీకు ఎలా అనిపించింది? వీళ్ళవి బిఫోర్ ప్రాజెక్ట్స్ ఏమైనా చూసారా అండి వజ్రా డెవలపర్స్ వాళ్ళు?
మేము బోరంపేటలో ఒక ప్రాజెక్ట్ చూసాం మేడం.
ఓకే
అది ఆల్రెడీ అంటే villas, సిక్స్టీ ఫైవ్ villas, అది నేచర్ సిటీది.
ఓకే
సో దాంట్లో కూడా మేము ఫస్ట్ దాంట్లో తీసుకుందాం అని అనుకున్నాం. బట్ ఇది ట్రిప్లెక్స్ కావాలనుకుని దీంట్లోకి తీసుకుందాం అని చెప్పి షిఫ్ట్ అయిపోయాము.
ఓకే, సో ఇక్కడ మీరు ఉండడానికి ఇక్కడ విల్లా ప్రాజెక్ట్ తీసుకున్నారు కాబట్టి చుట్టుపక్కల చిల్డ్రన్ ఎడ్యుకేషన్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, నియర్ బై ఏమున్నాయి చూసారా అవి? Schools and hospitals.
international schools అన్ని, హాస్పిటల్స్ అన్ని చాలా ఉన్నాయి.
వల్లి గారు, మీరు ఇంతకు ముందు ఇక్కడ విల్లా తీసుకునే ముందు వేరే ప్రాజెక్ట్స్ ఏమైనా చూస్తున్నారా? వాటికి వీటికి డిఫరెన్స్ ఏమన్నా అబ్జర్వ్ చేశారా?
చూసాను మేడం. కాకపోతే ఇక్కడ ఎలివేషన్ అనేది ప్లస్ పాయింట్. ప్లస్ ఇక్కడ రూమ్స్ స్పేస్ కూడా చాలా బాగున్నాయి madam. One sixty five square yards ఇప్పుడు మేము తీసుకునేది two six two five S F T వచ్చింది.
ఓకే
జనరల్గా అక్కడ మిగిలిన వాళ్ళలో నాకు అంత కనిపించలేదు, స్పేస్ అంతా నాకు ఇచ్చినట్టు కనిపించలేదు మిగిలిన విల్లాస్లో.
ఓకే
సో నాకు అది బాగా నచ్చి నేను ఇక్కడికి వచ్చాను అనమాట. అండ్ హోమ్ థియేటర్ సెపరేట్ ఉంది, ఫోర్ బిహెచ్కే, మనకి లిఫ్ట్ ప్రొవిజన్ ఇస్తున్నారు.
ఓకే
సో దానికి దీనికి డిఫరెన్స్ అనేది నాకు అక్కడ బాగా కనిపించింది అనమాట. లిఫ్ట్ ప్రొవిజన్ అనేది కరెక్ట్గా దానికి స్పేస్ యూజ్ చేస్తారు వీళ్ళు. సో లోపల మనం ఎలాగైనా అంటే మోడిఫికేషన్స్ అనేది చేసుకోవచ్చు అని కూడా చెప్పారనమాట.
okay చేసుకో. Okay
so దా అదొక్కటి బాగా నచ్చింది మాకు, అదొక ప్లస్ పాయింట్ అయింది ఇప్పుడు ఆవాస్ సహితలో.
okay
mainly ఏంటంటే ఇంకొకటి రెడ్ బ్రిక్ ఎక్కువ వాడతారు madam. So red brick strongness ఎక్కువ ఉంటుంది మిగతా సిమెంట్ బ్రిక్స్ కంట.
yes
సో అదొకటి advantage.
okay, and quality check చేశారు సార్ మీరు? ఇంకా ఎలా ఉంది క్వాలిటీ?
పాతది యాక్చువల్లీ బోరంపేటలో ఉన్నది నేచర్ సిటీకి వెళ్ళినప్పుడు చూసాం మేడం. అంటే ఆల్రెడీ అది నైంటీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ ఉన్నప్పుడు చూసాము, plus hundred percent construction అయిపోయింది కూడా చూసాము.
okay,
సో we like it. అంటే కన్స్ట్రక్షన్ కూడా అప్పుడు
అంత
క్వాలిటీ అంతా కూడా
వాళ్ళకి అందరికీ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కట్టుకునే అవకాశాలు ఇచ్చారు అప్పుడు.
ఓకే
అదొకటి అడ్వాంటేజ్.
అంతకు ముందర ఆఫీస్ అక్కడే ఉండేది మేడం, వీళ్ళది ఆఫీస్ అక్కడే ఉండేది.
ఓకే
మేము ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉండేవాళ్ళం.
ఓకే చూడ్డానికి.
సో అంటే తెలుసుకోవడానికి, to know the details.
మరి వల్లి గారు, మీ విల్లా ఎప్పటికి రెడీ చేస్తామన్నారు? Two thousand twenty ఫైవ్లో.
So twenty twenty five July August.
So ఓవరాల్గా మీకు ఎలా అనిపించింది వజ్ర కన్స్ట్రక్షన్స్ వాళ్ళతో, వాళ్ళ వర్క్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది మేడం, ఇక్కడ చాలా బాగుంది. యాక్చువల్లీ నేను కూడా చాలా మంది మా ఫ్రెండ్స్ కూడా సజెస్ట్ చేస్తున్నాను అనమాట.
ఓకే,
సో ఇక్కడ బాగుంది, ఇక్కడ పీస్ఫుల్గా ఉంది ముందర ఏరియా అంతా, పొల్యూషన్ ఉండదు.
అందరు కలిసి ఉండొచ్చు.
ఫ్యూచర్లో ఇటు సైడ్ ఎక్కడ అపార్ట్మెంట్స్ వచ్చే కల్చర్ లేదు. So
okay,
ఎందుకంటే
వాటర్ ప్రాబ్లం అనేదే రాదు
ఉండదు.
ఈ ముందు డిండిగల్ ఎయిర్
ఓకే,
ఫ్యూచర్లో. Dundigal air force academy ఉండడం
force academy ఉంది.
అవును,
వల్ల దానికి సర్టెన్ ఇన్ని ఫ్లోర్సే వేసుకోవాలని చెప్పి ఇక్కడ ఉంది రూల్ ఉంది.
రూల్ ఉంది కంపల్సరీ.
సో అపార్ట్మెంట్ కల్చర్ అనేది రాదు. దానివల్ల మనకి వాటర్ కూడా అసలు దాంట్లో మనకి ఎప్పుడు స్కేర్సిటీ వచ్చే అవకాశమే లేదనమాట.
ఫైనల్లీ వ్యూయర్స్కి ఏం చెప్తారు కొనాలి అనుకున్న కస్టమర్స్కి?
వజ్రాన్ని కొనడం వల్ల ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి అఫోర్డబుల్ ప్రైసెస్ ఉన్నాయి. బిలో టూ క్రోర్స్లో మనం ఒక ట్రిప్లెక్స్ విల్లా కొన్నామంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక గిఫ్ట్గా ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. Thank you so much.
Thank you so much అండి, thank you so much.
Thank you so much.
చాలా Valuable information ఇచ్చారు, చాలా మంచి పాయింట్స్ చెప్పారు.
Thank you.
కొనాలనుకున్న కస్టమర్స్కి ఇవన్నీ కూడా బాగా యూజ్ అవుతాయి.
Thank you.
So thank you so much అండి.
Thank you. Thank you.
So చూసారు కదండి, కస్టమర్స్ చాలా హ్యాపీగా ఉన్నారు వల్లి గారు అండ్ ఫ్యామిలీ. సో మరి మీరు కూడా గాగిలాపూర్లో ట్రిప్లెక్స్ విల్లాని సొంతం చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్స్కి కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.